హాయ్ అండి, శుక్రవారం రోజు మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఉదయాన్నే ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ముందు తులసమ్మ దగ్గర, తర్వాత గుమ్మంలోనూ ముగ్గు వేశానండి. పండగ వస్తుంది కదా, కొంచెం పెద్ద ముగ్గులు అయితే వేసి షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. చక్కగా కలర్లు వేసుకున్నామంటే ముగ్గు సూపర్గా ఉంటుందండి. ఇంకా తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి అరటికాయ కూర అయితే చేస్తున్నాను. ఎప్పటిలాగా ఫ్రై చేయకుండా కూరలా చేస్తున్నానండి. కొంచెం మెత్తగా బాగుంటుంది, లంచ్ బాక్స్ కూడా ఖాళీ అయిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత ఉప్పు పసుపు వేసి అరటికాయ ముక్కల్ని వేసుకొని మనం సెవెంటీ పర్సెంట్ వేయించేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసిన ఉల్లికారంని కూడా ఇందులో వేసేసి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వేయించేసామంటే అరటికాయ ఉల్లికారం కూర అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మధ్యాహ్నం పిల్లలు తినే టైంకి కూడా అరటికాయ ముక్కలు గట్టి పడిపోకుండా మెత్తగా ఉంటాయండి. పిల్లలు లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసి తీసుకొస్తారు. పిల్లలు ఇద్దరు స్కూల్కి కాలేజీకి అయితే బయలుదేరారండి. ఇంకా తర్వాత నేను శుక్రవారం కదా అమ్మవారి పూజ చేసుకున్నాను. అలాగే రామనామం కూడా రాసుకున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.